ఓం నమః శివాయ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. గిరి ప్రదక్షిణ అరుణాచలం గురించి మనం తెలుసుకుందాం. మనోశ్మశానం అరుణాచలం అన్నారు. అత్యంత తేలిగ్గా మోక్షం లభించే మార్గం చూపండి మహాప్రభో అని ఋషులు మహర్షులు బ్రహ్మని విష్ణువుని శివుణ్ణి కోరారంట. వాళ్ళు చూపిన మార్గాలు చాలా కష్టతరంగా భావించి ఎంతోమంది ఋషులు తిరిగి తిరిగి జన్మిస్తూనే ఉన్నారు. కాశీలో మరణం కన్నా అర్హతతో కూడిన అరుణాచల యాత్ర మోక్షానికి సులభ మార్గమని తెలిసిన వేల మంది ఇప్పుడు అరుణాచలంలో వానప్రస్థాశ్రమాన్ని గడిపారని, స్థాయిని వేల కోట్ల ఆస్తులను వదిలి ఇప్పటికీ అక్కడే గడుపుతూ ఉన్నారని మనలో ఎంతమందికి తెలుసు? అంటే కాశీలో ఉండి కాశీలో మరణిస్తే ముక్తి అని కాశీలో వాసం చేస్తూ నివాసం పెట్టుకుని అక్కడ ఉంటూ ఉండేవాళ్ళు చివరి దశలో ఇప్పుడు కూడా చాలామంది ఉంటున్నారు. అలాగే అరుణాచలంలో వానప్రస్థాన్ని గడుపుతున్నారు. వేల కోట్ల ఆస్తులున్న వాటిని వదిలేసి ముక్తి కోసం అరుణాచలంలో ఉంటున్నారు అని ఇప్పుడు మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుంటున్నాం. అర్హత గల అరుణాచలేశ్వర యాత్ర చెయ్యగలిగితే అది తప్పకుండా శివుని అనుగ్రహమే. శివుని అనుమతి లేకపోతే ప్రవేశం దొరకదని క్షేత్రం ఏమిటి అంటే అరుణాచలం. అంటే ఆయన అనుమతి లేకపోతే దొరకదు ఆ క్షేత్రంలోకి వెళ్ళటం. ఒకసారి అరుణాచలంలో ప్రవేశించిన తర్వాత మౌనం పాటించండి. మాట్లాడితే మనసు శివుని మీద ఉండదు. శివనామస్మరణ చేస్తూనే ఉండండి. లేదంటే మన నాలుకకు హద్దుండదు. వీలైనంత వరకు మితాహారం పాటించండి. లేకపోతే స్పృహ శివుని మీద ఉండదు. Cell phone switch off, silent మోడ్లో పెట్టేయండి. లేకపోతే మనం మనతోనే ఉండలేం. అక్కడ శివునితోనే ఉండాలి. మన దర్పం చూపకూడదు. అక్కడ శివుడే సుప్రీం, అందరికంటే ఆ అధికారి పైన ఉన్నటువంటి వాడు శివుడే. మనం అక్కడేంటి జీరో. మనకేమి అక్కడ శక్తులు యుక్తులు మరి ఏమీ అక్కడ పనికిరావు. దంపతులైనా సరే దాంపత్య జీవితం అక్కడ గడపకూడదు. కోరికలు దగ్ధం చేసే అరుణాచలంలో కోరికలను తీర్చుకోకూడదు.
వీలైతే అన్నదానం చెయ్యండి. అది చేసేవారికి ఏమైనా ధనం దానం చెయ్యండి. యథాశక్తి మీరు ఇవ్వగలిగితేనే చెయ్యండి. ఎవరిని దూషించకండి. అక్కడ శివపార్వతులు సిద్ధుల రూపంలో, సాధారణ రూపంలో మన మధ్యలోనే ఉంటారు కాబట్టి ఎవరిని నిందించవద్దు. మరి తప్పదు కాబట్టి మీ హోటల్ రూమ్లో తప్ప అరుణాచల క్షేత్రంలో ఎక్కడ పడితే అక్కడ ఉమ్ములు, మలమూత్ర విసర్జనలు, ప్లాస్టిక్ వాడకాలు చెయ్యకండి. అరుణాచలం సాక్షాత్తు శివుడు ప్రత్యక్షంగా సంచరించే గొప్ప క్షేత్రం. సాధారణ పుణ్యక్షేత్రంలా కేవలం దర్శనం నిమిత్తం అరుణాచలం రావద్దు. ఇది పరమ పావన ఆవిర్భావ అగ్నిలింగ క్షేత్రం. మనస వాచ కర్మణ శివస్పృహతో చేసే యాత్ర అరుణాచల యాత్ర. ఒక్కసారి అర్హతతో కూడిన అరుణాచల దర్శనం చేయగలిగితే ఇక మరొక జన్మ అనేది ఉండదు. మనిషి జీవితాన్ని రెండు భాగాలుగా విభజించదగిన సమయం అరుణాచల ప్రవేశం. మనిషి జీవితాన్ని రెండు భాగాలుగా విభజించదగిన సమయం అరుణాచల ప్రవేశం. ఇందులో శివస్పృహతో నియమనిష్టలతో గిరి ప్రదక్షిణ చెయ్యటం అనేది కేవలం పుణ్యకార్యం మాత్రమే కాదు, జన్మకు సరిపడా గుర్తుంచుకోదగిన మహాఘట్టం అవుతుంది. గిరి ప్రదక్షిణతో మాత్రమే అరుణాచల యాత్ర సంపూర్ణం అవుతుందని అనుకోకండి. అయిపోయిందని మర్చిపోకూడదు. అరుణాచలంలో ఉన్నంతసేపు మరి గిరి ప్రదక్షిణలో అనుక్షణం అందరూ గిరివైపు చూస్తూ మౌనంగా లేదా అరుణాచల శివ అంటూ శివనామస్మరణ చేస్తూనే ఉండాలి. అది కేవలం కొండ కాదు, ఆ కొండ కొండ మొత్తం యోగ నిద్రలో ఉన్న శ్రీ దక్షిణామూర్తి. ఆ కొండ స్వరూపంలో నంది, గౌరీ, గణేశ, కుమారస్వామి వార్లతో సజీవంగా కూర్చుని ఉన్న మహాశివుడే ఆ అరుణగిరీషుడు. అరుణగిరి వాడుకలో తిరువణ్ణామలై అయింది. తిరు అరుణమలై అనే తిరువణ్ణామలైగా మారింది. గిరి ప్రదక్షిణ చేస్తున్న చాలామందిని గమనించండి. వారి వారి వ్యాపార, కుటుంబ మరియు ఇతర అనుభవాల గురించి మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, ఏవి పడితే అవి తింటూ ఒక విహారయాత్రలాగా నడుస్తున్న ఆ 14 కిలోమీటర్లు ఎలా టైం పాస్ చేయాలి అనుకుంటూ, ఎన్ని లింగాలు పూర్తి అయ్యాయి, ఇంకా ఎంత దూరం ఉంది, మరో గంటలో అయిపోతే హాయిగా పుణ్యంతో పాటు రూముకు వెళ్ళి వెంటనే తిరుగు ప్రయాణం చేసి రేపు వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఏమేం పనులు చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఇదే స్పృహతో గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళను ఎక్కువ మందిలో గమనించవచ్చు. అతి కొద్ది మంది మాత్రమే మౌనంగా శివనామస్మరణతో తాదాత్మ్యం చెందుతూ ప్రదక్షిణ చేస్తుండటం సులభంగా గమనించవచ్చు. తరువాతి యాత్రలోనైనా గిరి ప్రదక్షిణ చేసే విధానాన్ని మార్చుకుంటే ఆ యాత్ర ఫలం దక్కుతుందని మరవద్దు. అరుణాచలంలో దక్షిణామూర్తిగా స్థూల రూపంలో కొలువై ఉన్న ఆ మహాశివుడు ప్రత్యక్షమైతే మనం ఆయన్ని ఏం కోరతారో ఆయనకి తెలియదు, కానీ ఆయన మాత్రం ఒక్కటే కోరతాడు. భక్తి పేరు చెప్పిన భక్తుల్ని ఇబ్బంది పెట్టినా మోసం చేసినా శివుని రుద్రరూపం మీరు చూస్తారు అని. అంటే నేను ఎంత కారుణ్యమూర్తినో అంతటి కఠినాత్ముడని శిక్షల విషయంలో అని పరమాత్మ శివయ్య చెప్పినట్లే. కనుక శివదర్శనం కావాలి అంటే తొలుత శివసమ్మతం సాధించండి. సర్వం శివోహం, అంతా అక్కడ అంతా కూడా శివుని యొక్క స్వరూపమే. మరి శివోహం అంటే నేను శివుడనే. అరుణాచలంలో ఆ యాత్ర యొక్క విశిష్టతని మరి ఆ చక్కగా దాంట్లో ఉన్న ఫలితాన్ని ఎలా చెయ్యాలి అనే విధానాన్ని మనకి చక్కగా దీంట్లో తెలియజేశారు. కనుక ఈ సూచనలన్నిటినీ పాటించి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా అందరూ పొందాలని కోరుకుంటూ శుభం పలుకుదాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఓం సర్వే జనా సుఖినో భవంతు. శుభం.